ఓం శ్రీ కాళహస్తీశ్వర జ్ఞాన ప్రసూనాంబాయ నమః. ఒకరోజు నేను పంచవటి కింద కూర్చున్నాను. ధ్యానం, చింతన ఇలాంటివి ఏమీ చేయడం లేదు. ఊరకనే అలా కూర్చుని ఉన్నాను. అంతలో చూస్తుండగానే ఒక స్త్రీ ఆకారం కనిపించింది. సాటిలేని తేజస్సుతో ఆమె సౌందర్యం వెలిగిపోతుంది. ఆమె చుట్టూ ఉన్న పరిసరాలు ఆమె దివ్యకాంతితో దేదీప్యమానంగా ప్రకాశిస్తున్నాయి. అప్పుడు నేను భ్రమలో ఉన్నాననుకున్నారు. నాకన్నీ మామూలుగానే కనిపిస్తున్నాయి. చూడడానికి మనిషిలాగే ఉన్న దేవతా స్త్రీలలో లేని విశిష్టత ఆమెలో గోచరించింది. ఆమె వదనం నుండి ప్రేమ, దయ, కరుణ, సహనం, విషాదం ఇవన్నీ ఒకుమ్మడిగా వర్షిస్తున్నాయి. ఆ దివ్య మానవకాంత నన్ను ప్రసన్నంగా చూస్తూ నా వైపు గజగమనంతో గంభీరంగా నెమ్మదిగా చిన్న చిన్న అడుగులు వేస్తూ వస్తోంది. ఉత్తర దిశ నుండి దక్షిణ దిశకు నా వైపు వచ్చింది. నా వైపు ఆమె రావడం చూసి పరమాశ్చర్యంలో మునిగిపోయాను. ఎవరీ దివ్యకాంత అని అనుకుంటున్నంతలో హఠాత్తుగా ఎక్కడి నుండో ఒక కొండముచ్చు దూకి అక్కడికి వచ్చింది. కిచకిచలాడుతూ ఆమె పాదాల చెంత కూర్చున్నది. అంతలో నా అంతరంగంలో ఒక స్ఫురణ కలిగింది. ఈమె సీతామాత, జనకుని ముద్దులు ముద్దుల రాకుమారి, రాముని కోసమే జీవించిన సీతాసతి. ఆ స్ఫురణ రాగానే అమ్మా అమ్మా అంటూ ఆమె పాదాలపై పడబోయాను. కానీ మరుక్షణమే ఆమె మెరుపు తీగలాగా వేగంగా వచ్చి దీని తన శరీరాన్ని చూపిస్తూ ప్రవేశించింది. నేను ఆశ్చర్యానందంతో నిండిపోయాను. బాహ్యస్మృతి కోల్పోయి పడిపోయాను. ధ్యానం, చింతనం లేకుండా ఇలాంటి దర్శనాలు నాకు ఎప్పుడూ కలగలేదు. అరహో.